హాయ్, అస్సలం అయికం రహమతుల్లాహి వబరకాతు. ఈరోజు జిమ్మా స్పెషల్ వేడి వేడి అన్నము, చికెన్ ఫ్రై. ఈరోజు చాలా జిమ్మా స్పెషల్ చాలా వండామండి. ఈరోజు ఫ్రాన్స్ ఫ్రై కానీ చేసామండి. ఫ్రాన్స్ ఫ్రై పిల్లలకి morning bagara rice, egg egg kurma చేసేసాను. ఎగ్ ఆలు కుర్మా అది కానీ వీడియో పెడతానండి. ఇది ఎగ్ ఎగ్ ఆనియన్ కుర్మా అండి. ఇది ఇది చా రసం పప్పు అండి. ఇది రసం అంటున్నాను, పప్పు. తెలుగులో మాట్లాడాలంటే చాలా ఇబ్బందిగా ఉంది అసలు, కొద్దిగా వస్తున్నాయి రావు. ఇది బగార్ రైస్ అండి. ఇది మార్నింగ్ పిల్లలకి ఇదే వండి పెట్టేశాను క్యారేజ్కి, లంచ్ బాక్స్కి. తర్వాత ఎగ్ ఆలు కుర్మా అండి. చూడండి, ఇది కానీ చాలా బాగా కుదిరింది. ఇవన్నీ తినిన తర్వాత స్వీట్ బా స్వీట్ ఉంటే బాగుంటుంది. మోతీచూర్ లడ్డు, ఇంకా బొప్పాయి కాయ అండి. బొప్పాయి కోసి పెట్టారు. బాయ్ అండి. మీ ఇంట్లో ఏం స్పెషల్ యూట్యూబ్లో పెట్టండి.